హలో అండి, నమస్తే. Welcome to me Swarnavedika. So ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు అయితే ఇంకొక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియోతో అయితే వచ్చానండి మీ ముందుకి. సో ప్రెసెంట్ అయితే నేను శ్రీరామ్ జ్యువెలరీ మెహదీపట్నంకి అయితే వచ్చానండి. సో ఈ రోజు ఎపిసోడ్లో అయితే లేటెస్ట్ అండ్ ట్రెండీ వడ్డానం కలెక్షన్స్, అది కూడా షాకింగ్ వెయిట్లో అయితే షేర్ చేస్తాను. అండ్ ముందుగా కలెక్షన్స్లోకి వెళ్లే ముందు ఇక్కడ ఆషాఢం అలానే వరలక్ష్మి వ్రతం ఆఫర్స్ కూడా రన్ అవుతుందని మీ అందరికీ తెలుసు కదండి. సో మీరు ఎన్ని గ్రామ్స్ గోల్డ్ పర్చేస్ చేస్తే అన్ని గ్రామ్స్ సిల్వర్ అనేది ఫ్రీగా అయితే తీసుకోవచ్చు. అండ్ ఈ ఆఫర్ వచ్చేసరికి మీకు ఎయిత్ జూలై నుండి అలానే ఎయిత్ ఆగస్ట్ వరకు రన్ అవుతుందండి. సో ప్రెసెంట్ అయితే ఇక్కడ మీకు మేళాస్ కూడా రన్ అవుతున్నాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్ వీక్ మేళాస్ ఏంటి అనేది కూడా ఇన్ఫర్మేషన్ ప్రీవియస్ గానే ఇచ్చేసానండి. అండ్ ఈ రోజు అయితే లాస్ట్ మేళా, అది కూడా వడ్డానం మేళా. సో ఈ వడ్డానం మేళా వచ్చేసరికి మీకు second August and third August అయితే రన్ అవుతుందండి. సో ఈ రోజు ఎపిసోడ్లో షాకింగ్ ఏంటి అంటే మీకు కేవలం ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ నుండి అడల్ట్ సైజ్ వడ్డానం కలెక్షన్స్ అండి. మ్యాక్సిమం ఎవరైనా సరే మనకి అడల్ట్ సైజ్ వడ్డానం అంటే అమ్మో ఒక హండ్రెడ్ గ్రామ్స్ అబోనే చూసుకోవాలి, బిల్ అయితే మనకు అసలు దొరకే దొరకవు అనుకుంటారు. అలాంటిది శ్రీరామ్ జ్యువెలరీలోని మెయిన్లీ వడ్డానాల కలెక్షన్స్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ లోపు మీకు ఎన్ని డిజైన్స్ కావాలి అన్నా సరే ప్రొవైడ్ చేస్తారండి. Mainly fifty five grams of gold weight నుండి అడల్ట్ సైజ్ వడ్డానం అండి. సో చాలా బాగుంది, చాలా గ్రాండ్ అపీరియన్స్. ఇక్కడ కిందను కూడా ఎంటీగా ఎందుకు ఉంచారు అంటే కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మువ్వలు కావాలంటే మువ్వలు, బీడ్స్ కావాలంటే బీడ్స్ కాంబినేషన్, లేదు అనుకుంటే పర్ల్స్ కావాలంటే పర్ల్స్లో కూడా కస్టమైజేషన్ ఆప్షన్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అందుకే ఈ కింద సైడ్ అయితే మీకు ఈ విధంగా ఎంటీగా అయితే ఉంచారు. సో లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. అమ్మవారి కాన్సెప్ట్ లో సైడ్స్ కూడా మీకు పికాక్ కాన్సెప్ట్ లో అయితే డిజైన్ చేస్తూ రూబీస్ విత్ ఎమరాల్డ్స్ అయితే ఇంక్లూడ్ చేశారండి. చాలా గ్రాండ్ అపీరియన్స్ కనిపిస్తుంది. అసలు ఈ వెయిట్ కి ఎక్కడ కూడా మార్కెట్ లో మీకు రావండి వడ్డానాలు అనేవి. మీరు ఎక్కడైనా సరే చెక్ చేయండి, ఛాలెంజింగ్ చేసి చెప్తున్నారు. నెక్స్ట్ కొంచెం మనకి డీప్ నక్షి ప్యాటర్న్ లోనే అమ్మవారి కాన్సెప్ట్ లో వన్ మోర్ డిజైన్ అండి. ఈ మోడల్ కూడా చాలా బాగుందండి అసలు. అండ్ ఇది వెయిట్ వైజ్ అయితే మీకు around sixty one grams of gold weight లో అయితే డిజైన్ చేశారు. ఇక్కడ కూడా మీకు కిందన హ్యాంగింగ్స్ అనేవి ఎంటీ అయితే ఉంచారండి, మీకు కావాల్సిన విధంగా కస్టమైజేషన్ చేస్తారు. అండ్ అష్టలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్ లో కావాలి అనుకుంటే ఇది కూడా మీకు తక్కువ వెయిట్ కే వస్తుందండి. సో ఈ మోడల్ చూస్తున్నట్టయితే sixty nine grams of gold weight లో అయితే డిజైన్ చేశారు అష్టలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్ లోనండి. సో చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా ఈ వడ్డానం మేళాలు అయితే మీరు చూడొచ్చండి. సో ఎవరెవరికైతే ఇప్పుడు రానున్న వెడ్డింగ్ సీజన్లో వడ్డానాల కలెక్షన్ కావాలి, ఖచ్చితంగా మేము వడ్డానం పర్చేస్ చేద్దాం అనుకుంటున్నారు, తప్పకుండా ఈ మేళాకైతే అటెండ్ అవ్వండి. టూ డేస్ మాత్రమేనండి. ఇన్ కేస్ మీరు రాలేరు అనుకుంటే వీడియో కాల్తో పాటు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇలానే కాకుండా ఫ్లెక్సిబుల్ డిజైన్లో వడ్డానం చూస్తున్నారు అనుకుంటే నేను వేసుకునే వడ్డానం చూడండి, ఇది ఫ్లెక్సిబుల్ మోడల్ అనండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్కి అయితే వస్తుంది. సో ఇటువంటి కలెక్షన్స్ ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
సో కలెక్షన్స్లోకి వెళ్లే ముందు ఒక్కసారి మీకు షాప్ వ్యూ కూడా షేర్ చేస్తున్నానండి. మెయిన్ రోడ్ మీద స్టోర్ అయితే ఉంటుంది.
స్క్రీన్ పైన అయితే కంప్లీట్ అడ్రస్ డీటెయిల్స్ అనేవి కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదైతే ఫస్ట్ మోడల్ అండి. అమ్మవారి కాన్సెప్ట్లో అయితే డిజైన్ చేస్తూ గజలక్ష్మి అమ్మవారి థీమ్ అయితే ఇచ్చారండి. చాలా లైట్ వెయిట్ అండి. Nine one six hallmark twenty two carats gold jewellery వడ్డానాలు అయితే షేర్ చేస్తున్నాను. సైడ్స్ కూడా మీకు పికాక్ కాన్సెప్ట్ అయితే వచ్చింది. నెట్ వెయిట్ అయితే fifty five point five grams of gold వెయిట్కి అయితే డిజైన్ చేశారు. సో మీకు ఏ ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. వీడియో కాల్తో పాటు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. సో వన్ మోర్ వెరైటీ అండి. సో ఈ మోడల్ వచ్చేసరికి మనకి గజలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్ లాగే కిందన బీడ్స్ కాంబినేషన్ అండి. సో చాలా బాగుంది, హెవీ లుక్లో అయితే కనిపిస్తుందండి. నేను గ్రాస్ వెయిట్ అయితే మెన్షన్ చేస్తున్నానండి. One nought four point two double six grams అయితే పడుతుంది. పైన కూడా మీకు మల్టీ కలర్ ప్యాటర్న్ లాగా స్టోన్ డీటెయిలింగ్ అయితే ఇచ్చారండి. చాలా యూనిక్గా అయితే ఉంది. సో వన్ మోర్ వెరైటీ అండి. అమ్మవారి కాన్సెప్ట్లోని చాలా యూనిక్గా అయితే డిజైన్ చేశారండి ఈ మోడల్ కూడా. సో మనకి గ్రాస్ వెయిట్ అయితే ninety five point nine seven eight grams అయితే పడుతుంది. కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉందండి. సో మీకు పాలిష్ కావాలి అన్నా కస్టమైజ్ చేస్తారు. కిందన బీడ్స్ బదులు గోల్డెన్ బాల్స్ కావాలి అన్నా, పర్ల్స్ కావాలి అన్నా కస్టమైజేషన్ ఆప్షన్ అయితే ఉంది. సో త్రూఅవుట్ వడ్డానం అంతా కూడా అమ్మవారి థీమ్లోనే డిజైన్ చేశారండి. సో లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా వ్యూ అనేది చూపిస్తానండి మీకు. బ్యాక్ సైడ్ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. సో మీరు కావాలి అనుకుంటే సపోర్టింగ్గా లోపల సైడ్ కూడా ఒక చిన్న బెల్ట్ లాగా అయితే మీరు యాడ్ ఆన్ చేసుకోవచ్చండి. సో వన్ మోర్ వెరైటీ అండి. సో ఈ మోడల్ వచ్చేసరికి మనకి అమ్మవారి కాన్సెప్ట్లో పికాక్ మోడల్ అయితే వస్తుందండి. సో వెయిట్ వైజ్ అయితే sixty two point nine five one grams అయితే పడుతుంది గోల్డ్ వెయిట్. గ్రాస్ వెయిట్ అయితే sixty five point nine seven two grams అయితే పడుతుంది. కిందన కూడా మీకు ఎంటీగా ఇచ్చారండి రింగ్స్ అనేవి. కస్టమర్కి ఎలా కావాలి అనుకుంటే అలా కస్టమర్కి ఆర్డర్ బేస్ మీకు రెడీ చేస్తారండి. బీడ్స్ కావాలంటే బీడ్స్, ముత్యాలు కావాలంటే ముత్యాలతోటి. సో చాలా లైట్ వెయిట్లో డిజైన్ చేసిన అడల్ట్ సైజ్ వడ్డానం కలెక్షన్స్ అండి. బ్యాక్ సైడ్ కూడా ఎలా వస్తుందనే చూపిస్తున్నాను మీకు. ఇంకా చాలా మోడల్స్ మీరు చూడొచ్చండి ఈ వడ్డానం మేళాలోని. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి డేట్ సేవ్ చేసుకొని టూ డేస్ కూడా వడ్డానం మేళా అయితే రన్ అవుతుందండి. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేశారనుకోండి, ఇన్ కేస్ ఎవరికైనా వడ్డానం రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే ఈ మేళాలో డిఫరెంట్ డిజైన్స్ అనేవి మీరు చెక్ చేసుకొని లైట్ వెయిట్లోనే బెస్ట్ డిజైన్ అయితే పిక్ చేసుకోవచ్చు. సో వన్ మోర్ వెరైటీ అండి. సో ఈ మోడల్ వచ్చేసరికి eighty nine point four hundred గ్రామ్స్లో అయితే డిజైన్ చేశారు. గజలక్ష్మి అమ్మవారి థీమ్ లాగా సైడ్స్ కూడా బిగ్ సైజ్ పికాక్స్ అయితే ఇచ్చారండి. రూబీస్ విత్ ఎమరాల్డ్స్ కూడా హైలైట్ చేస్తూ కిందన కూడా మనకి లీఫీ డిజైనింగ్ అయితే ఇచ్చారు. సో బీడ్స్ విత్ ముత్యాల కాన్సెప్ట్లో హ్యాంగింగ్ అయితే యూజ్ చేశారు. అష్టలక్ష్మి అమ్మవారి వడ్డానం అండి. ఎయిటీ ఫోర్ గ్రామ్స్కి అయితే డిజైన్ చేశారండి గ్రాస్ వెయిట్ అయితేని. మనకి నెట్ వెయిట్ అయితే అరౌండ్ సిక్స్టీ నైన్ గ్రామ్స్ పడుతుందండి.
చాలా బాగుందండి అష్టలక్ష్మి వడ్డానం. సో మెయిన్లీ ఇలా అమ్మవారి కాన్సెప్ట్లో చూస్తున్నారు అనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ డిజైన్ అండి. అండ్ చాలా మంచి వెయిట్కి అయితే డిజైన్ చేశారు. సో ఇక్కడ స్టోర్లో మెయిన్ స్పెషాలిటీ అయితే వడ్డానాలండి. నక్షి ప్యాటర్న్లో డిజైన్ చేసిన నెక్లెస్ కలెక్షన్స్, హారాలు, వడ్డానాలు అయితే మాత్రం ఫుల్ మూవింగ్లు అయితే ఉంటాయి. సో వన్ మోర్ వెరైటీ అండి. సో ఈ మోడల్ కూడా గజలక్ష్మి అమ్మవారి థీమ్ తోటి డిజైన్ చేశారు. అండ్ సైడ్స్ అంతా కూడా పికాక్ కాన్సెప్ట్ వస్తుంది. పైన సైడ్ కానీ కింద సైడ్ కానీ కొంచెం వంకీ ప్యాటర్న్ లాగా డిజైనింగ్ ఇస్తూ మల్టీ స్టోన్స్ అండి, పచ్చలు కెంపులు కూడా యూస్ చేశారు. లీఫీ డిజైనింగ్తో అవుటర్ లైన్ మొత్తం కూడా ఇచ్చారండి, top and bottom side. So మనకి నెట్ వెయిట్ అయితే fifty five point five zero six grams పడుతుంది. గ్రాస్ వెయిట్ అయితే fifty eight point one eight zero grams అయితే పడుతుందండి. సో ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ముందు మీరు వాట్సాప్లో కూడా ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. వీడియో కాల్తో పాటు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. సో వన్ మోర్ వెరైటీ అండి, అమ్మవారి కాన్సెప్ట్లోనే డిజైన్ చేసిన మోడల్ ఇది. అష్టలక్ష్మి అమ్మవారి థీమ్ తోటి మిడిల్లో కూడా లోటస్ డిజైనింగ్తో మీకు హైలైట్ చేశారండి. టాప్ సైడ్ కానీ బాటమ్ సైడ్ కానీ సేమ్ మనకి మల్టీ స్టోన్స్ యూస్ చేస్తూ leafy designing, mango shape detailing కూడా ఇచ్చారు. సో త్రూ అవుట్ అంతా కూడా వడ్డానం అయితే ఈ విధంగానే వస్తుందండి. సో నెట్ వెయిట్ అయితే sixty five point five six two grams అండి. గ్రాస్ వెయిట్ అయితే sixty eight point double three zero grams అయితే పడుతుంది. సో వన్ మోర్ వెరైటీ అండి, మనకి నక్షీ ప్యాటర్న్లో డిజైన్ చేసిన మోడల్ అండి. అమ్మవారి మోటివ్స్ అంతా కూడా కొంచెం మీడియం సైజ్లో అయితే డిజైన్ చేశారు. సో మరీ పెద్దదిగా కాకుండా ఇలా చిన్న చిన్న అమ్మవారి కాన్సెప్ట్లో చూస్తున్నాం వడ్డానాలు అనుకున్న వాళ్ళు డబల్ పికాక్ కాన్సెప్ట్ అయితే అడ్జస్ట్లో ఇస్తూ మిడిల్లో కూడా మనకి లైట్గా స్టోన్ డీటెయిలింగ్ని హైలైట్ చేశారండి. పై పార్ట్ అంతా కూడా మ్యాంగో షేప్ డీటెయిలింగ్ వస్తుంది విత్ ఫ్లవర్ ఎంబోజింగ్. కిందనంతా కూడా లీఫీ ప్యాటర్న్ అండి. Sixty one point three six eight grams అండి గోల్డ్ వెయిట్. గ్రాస్ వెయిట్ అయితే sixty eight point double one three grams అయితే పడుతుంది. సో ఈ కలెక్షన్స్ అన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్ అండి. వడ్డానం కలెక్షన్స్ అడల్ట్ సైజ్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా వీడియో చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. అండ్ వీళ్ళ దగ్గర నుండి వడ్డానాలు అంటే హాట్ కేక్ డిజైన్స్ లాగా సేల్ అవుతూనే ఉంటాయండి. ఆన్లైన్లో కూడా అలానే సేల్ అవుతూ ఉంటాయి. అండ్ ఇది ఫ్లెక్సిబుల్ మోడల్ అండి. వీడియో స్టార్టింగ్లో నేను ఏదైతే వేసుకున్నానో వడ్డానం ఆ డిజైన్ అండి ఇది. చాలా బాగుంది ఫ్లెక్సిబుల్ ప్యాటర్న్లో. ఇన్ కేస్ ఎవరికైనా ఇలా ఫ్లెక్సిబుల్ మోడల్లో వడ్డానం కావాలి అష్టలక్ష్మి అమ్మవారి థీమ్ తోటి అనుకున్న వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు. Seventy four grams of gold వెయిట్కి అయితే డిజైన్ చేశారు. సో వన్ మోర్ వెరైటీ అండి, అమ్మవారి కాన్సెప్ట్లో అయితే వస్తుంది. ఇక్కడ కూడా మీకు మిడిల్లో బిగ్ సైజ్ అమ్మవారిని హైలైట్ చేస్తూ పైన అంతా కూడా మీకు mango shape detailing with stone pattern, sides అంతా కూడా చిన్న చిన్న అమ్మవారి మోటివ్స్లో అయితే ఇచ్చారండి. మిడిల్లో కూడా స్టోన్ డీటెయిలింగ్ అయితే ఇంక్లూడ్ చేశారు. కిందనంతా కూడా బీడ్స్ విత్ ముత్యాల హ్యాంగింగ్ అయితే వస్తుంది. Sixty three point eight six five grams అండి గోల్డ్ వెయిట్. గ్రాస్ వెయిట్ అయితే ninety two point four nine six grams అయితే పడుతుంది. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీరు చూస్తున్నట్టయితే కలెక్షన్స్ అన్నీ కూడా బిలో హండ్రెడ్ గ్రామ్స్లోనే చాలా వెరైటీస్ అయితే చూపించానండి. అన్ని డిజైన్స్ కూడా బిలో హండ్రెడ్ గ్రామ్స్లోనే వస్తున్నాయి. సో వన్ మోర్ వెరైటీ అండి, మనకి గజలక్ష్మి అమ్మవారి థీమ్తో అయితే డిజైన్ చేశారండి. మనకి నక్షి ప్యాటర్న్లో పికాక్ మోడల్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ కిందనైతే పర్ల్స్ అయితే హ్యాంగింగ్ యూస్ చేశారు. Along with golden flower caps అయితే వస్తాయి.
సో గోల్డెన్ బాల్స్తో కావాలి అనుకుంటే అలా కూడా కస్టమైజ్ చేస్తారండి. మనకి వెయిట్ అనేది డిఫరెన్స్ అయితే వస్తుంది. Sixty two grams of gold వెయిట్కి అయితే డిజైన్ చేశారు. సో వన్ మోర్ వెరైటీ అండి. ఈ డిజైనింగ్ చూస్తున్నట్టయితే మనకి గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో అయితే ఇచ్చారండి. మిడిల్లో బిగ్ సైజ్ ఎలిఫెంట్ ప్యాటర్న్, అలానే అమ్మవారి థీమ్ తోటి సెంటర్లో హైలైట్ చేస్తూ సైడ్స్ అంతా కూడా బిగ్ సైజ్ పికాక్స్ అయితే యూస్ చేశారు. Ninety eight point nine grams అండి గోల్డ్ వెయిట్ అయితేని. సో ఈ మేళానైతే మిస్ అవ్వకుండా ఒకసారి మీరు విజిట్ చేయండి. రాలేని వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.